ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి ప్రతికూలంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. కేవలం చంద్రబలమే ఈ రాశి వారికి కనబడుతుంది. సప్తమ స్థానంలో కుజుడు లేదా శుక్రుడు ప్రతికూలంగా కనబడుతున్నాయి. ఈ ప్రతికూల గ్రహాల ప్రభావం కారణంగా కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అదృష్టాన్ని నమ్ముకుని కర్కాటక రాశి వారు ఈ వారంలో ముందుకు వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ వారంలో కాలం అనుకూలించలేదు. సొంత నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ముఖ్యంగా ధైర్యాన్ని ఈ వారంలో పెంచుకోవాలి. అయితే కీలక వ్యవహారాల్లో ఏమైనా మర్చిపోయే అవకాశం ఉంది. కోపం పెరిగిపోతుంది. అవమానాలు కూడా ఏర్పడతాయి. అలాగే ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ఖర్చు ఏర్పడుతుంది. అయితే స్నేహితులు లేదా బంధుమిత్రుల యొక్క ఆర్థిక సహాయాన్ని పొందుతారు. ఇంకా ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవాలి. ఇంకా సొంతంగా డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ పని ప్రారంభించినా కూడా అవి ముందుకు వెళ్ళవు. మానసిక ప్రశాంతత ఉండదు. ఎప్పుడు ఏదో ఒక ఆలోచన వల్ల సరిగ్గా నిద్ర పట్టదు. దీనివల్ల ఆరోగ్యం చెడిపోతుంది. మీరు చేసే ప్రయాణాలు నష్టాల్ని కలిగిస్తాయి. అనవసర ఖర్చులు ప్రయాణాల వల్ల ఏర్పడతాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో చిన్న చిన్న ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. మరి ముఖ్యంగా ఈ వారం స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు రుద్ర పారాయణం చేయాలి. కాలభైరవ అష్టోత్తరాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 27వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.